హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో భారీగా ఎండలు కొనసాగుతున్నాయి. దాదాపు నలభై డిగ్రీల నుండి నలభై ఐదు డిగ్రీల వరకు ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఎండల తీవ్రత కొనసాగుతుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అలర్ట్గా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రానున్న రోజుల్లో ఇంకాస్త ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉంది. వచ్చే వారం పాటు పూర్తిగా కూడా ఎండలైతే బాగా బగబగా మండే ఎండలు పూర్తిగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం వర్షాల గురించి విషయంలోకి వస్తే వర్షాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని చోట్ల అయితే వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని కా కామారెడ్డి కానీ, సంగారెడ్డి, అలాగే వీటితో పాటుగా వికారాబాద్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, అలాగే వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, వీటితో పాటుగా హన్మకొండ పరిసర ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నిజామాబాద్ పరిసర ప్రాంతాలు ఏదైతే కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో మాత్రం ముఖ్యంగా పూర్తిగా ఎండలు ఉంటాయి. కానీ అక్కడక్కడ అంటే ముఖ్యంగా నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల అయితే కొన్ని వర్షాలు ఉంటాయి. అవి కూడా తక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో ఎండల తీవ్రత కొనసాగే అవకాశం అయితే ఉంది. పూర్తిగా రానున్న రోజుల్లో ఎండల తీవ్రత పెరుగుతుంది. ఇప్పటి